హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే కత్తిపూడి వెళ్ళాము. మా పిల్లల్ని మాధురి స్కూల్లో జాయిన్ చేద్దామని అయితే వెళ్ళాము. ఇప్పటివరకు మా పిల్లలు ఊర్లోనే శ్రీరామ స్కూల్లో చదువుకున్నారు. ఇప్పుడు బాబు ఫిఫ్త్కి వచ్చాడు కాబట్టి కొంచెం ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మాధురి స్కూల్కి అయితే తీసుకెళ్ళాము. 3 డేస్ బ్యాక్ అయితే వెళ్ళామండి. బాబుకి అప్పుడు టెస్ట్ పెట్టారు ఫిఫ్త్ క్లాస్కి. టెస్ట్లో అయితే బాగా రాశాడు బాబు, మ్యాథ్స్, హిందీ అది చాలా బాగా రాశాడు. కొంచెం రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోమని అయితే చెప్పారు. ఈరోజు మంచిది మండే అనేసి మాధురి స్కూల్కి వచ్చామండి. జాయిన్ చేద్దామని అయితే వచ్చాము, అడ్మిషన్ రాయించాము. అయితే పిల్లలైతే భయం భయంగా <laughs> వెళ్తున్నారు. మిమ్మల్ని బ్లెస్ చేయమని అడుగుతున్నాడు బాబు, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. అయితే మేము స్కూల్లోకి ఇలా ఎంటర్ అవ్వగానే మా హస్బెండ్కి తెలిసిన ఆయన ఒకరు కనిపించారండి. ఆయన కూడా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశారట. వాళ్ళ పెద్ద పాప అయితే చిన్నప్పటి నుంచి ఇప్పుడు నైన్త్కి వచ్చిందంట, అక్కడే చదివిందంట. ఇప్పుడు సెకండ్ పాపని తీసుకొచ్చారట. పిల్లలు, మా పెద్ద పాప అయితే చాలా బాగా చదువుతుంది, అందుకని చిన్న పాపని కూడా తీసుకొచ్చాము. స్కూల్ అయితే చదువు బాగుంది, జాయిన్ చేయని చెప్పేసి ఆయన చెప్పారు. ఇంకా లోపలికైతే వెళ్ళామండి. అడ్మిషన్ అంటే మొన్న నేమ్ అయితే ఎక్కించుకున్నారు టెస్ట్ రాయడానికి, ఆ నేమ్ వెతికారు. అయితే అడ్మిషన్ అయితే చేస్తామండి, కొంచెం వెయిట్ చేయమన్నారు. వెయిటింగ్ హాల్ అయితే కొంచెం మా హస్బెండ్ పేపర్ చదివేస్తున్నారు సీరియస్గా. పిల్లలైతే కొంచెం క్యూరియాసిటీతో ఉన్నారు. ఆ తర్వాత అడ్మిషన్ అయితే రాసుకొని బుక్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా బుక్స్ తీసుకున్న వీడియో లోపల అలౌ చేయలేదు. మీరైతే మా పిల్లల్ని బ్లెస్ చేయండి. తర్వాత వచ్చి బుక్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ అట్లయితే వేస్తానండి. రేపు మార్నింగ్ నుంచి బుక్స్ తీసుకొచ్చామని చెప్పారట. బాబు అయితే బాగా చదువుతాడండి, పాప కొంచెం డల్గా ఉంది. బాబుని బ్లెస్ చేయండి. చాలా కష్టపడ్డాను బుక్స్ అన్నిటికీ, ఈ అట్లు వేసేసరికి చాలా టైం పట్టేసింది. మీరు ఇంట్లో ఇలానే చేస్తారా? నా వీడియోస్ చూస్తున్నారు మీరంతా. వీడియోస్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలానే వీడియో చూసి వెళ్ళిపోకుండా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కొంచెం కామెంట్ పెట్టండి. కొంచెం ఏదో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మీరు చూసి వెళ్ళిపోతున్నారు, చూస్తున్నందుకు చాలా అయితే చాలా thanks అండి. Thank you so much.